वास्ते जो है हमारे को एक मौका दिए, उस खिदमत का आप दलित भाइयों का मैं शुक्रिया अदा करता हूँ। और इस मौके पे दो मिनट बात करने के लिए हमारे भाई कहे तो उसके वजह से मुख्तसर दो बात मैं मैसेज देना चाह रहा हूँ। हमारे बाबा अम्बेडकर साहब जो है हिंदुस्तान के वास्ते एक ऐसी मिसाल है, कोई भी शख्स लीडर बनने की ख्वाहिश कर रहा है या लीडर है, मैं उसे रिक्वेस्ट कर रहा हूँ बाबा अम्बेडकर साहब का जो है उनकी हिस्ट्री पढ़िए। लीडर बनने से पहले हिस्ट्री पढ़ेंगे तो बात समझ लेंगे देश कैसा चलाना है, क्योंकि लोग सब जो है लीडर बनते अपने मुफाद के वास्ते। बाबा अम्बेडकर साहब लीडर बने पूरे इंडिया के अवाम के वास्ते। आज पूरी इंडिया के अंदर एक सौ बयालीस करोड़ की आबादी है। आज इनके जो संवादीन, इनका जो कानून है, जो इनका जो है, इसकी वजह से जो है हम लोग अल्लाह के फजल से सब जो है सुकून से ज़िंदगी गुजार रहे। यही वजह है तो बाबा अम्बेडकर साहब का जो हमारे को कानून मिला, जो इनकी किताब पढ़िए, इसके बाद लीडर का शौक पर लीडर कर, लीडर ही करिए, क्योंकि लोग जो सब लीडर तो बनते, मगर जो एक मजबूर इंसान लीडर के पास जब जाता अपनी परेशानी लेके, उसकी परेशानी सॉल्व करने के बजाय उसको परेशान करते। बाबा अम्बेडकर साहब ये नहीं सिखाए, सबके हुकूक बताए, हर इंसान के हर मज़हब का हुकूक बताए। कोई मुसलमान को राइट्स नहीं है हिंदू के हक खींचने का, कोई हिंदू का राइट्स नहीं है मुसलमान के हक खींचने का। यहाँ पे हिंदू, मुस्लिम, सिख, ईसाई सबके राइट्स बराबर है, सबके धर्म का जो है।
ఎదగాలి అనేటటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ధోరణి కేవలం కన్స్ట్రక్టివ్ వేలో మాత్రమే విభజించి పాలించు, లేకుంటే విడగొట్టు, ప్రాంతాలకు మతాలకు ఏదో ఆ, అంటబెట్టి ఆలోచించినటువంటి తీరు కాదు. ఈ సమాజంలో ఉన్న ఉన్న వాళ్ళంతా మనమంతా ఒకటే అనేటటువంటి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ కాలక్రమేణా అనేక రకాలైన వ్యక్తులు, శక్తులు తనని ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, స్వార్థం కోసం ఒక గల్లీకో ఒక అర్జన వాడకే పరిమితమైనటువంటి సందర్భాలను మనం ఈరోజు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి వ్యక్తి ఒక ప్రాంతానికి పరిమితమైనటువంటి వ్యక్తి కాదు, ఒక కేవలం అర్జన వాడకు పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. ఈ రోజు ప్రతి గ్రామంలో నడి బొట్టును నిలబెట్టాల్సినటువంటి ఆవశ్యకత మనందరిపైన, అలాంటి విద్యుత్ బాధ్యత మన పైన ఉందనేటటువంటి విశ్వాసాన్ని విషయాన్ని మనందరం కూడా గమనించాలి.
ఏది ఏమైనా ఇవాళ సనాతన ధర్మాన్ని గ్రహించి ఈ దేశ నిర్మాణంలో ఇక్కడ కులాలు, మతాలు, ప్రాంతాలు, అనేక రకాల వర్గాలుగా విభిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా ఈ దేశం ఒకటే, ప్రపంచం ఒకటే అయినటువంటి ఒక విశ్వైక కుటుంబంగా భావించినటువంటి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఆయన అనేక రకాలైనటువంటి వక్రీకరణ పేరు మీద అనేక రకాలైన అపోహలు సృష్టించి కేవలం దళిత నాయకుడు అనేటటువంటి చిత్రించేటటువంటి ఒక పరిమితమైనటువంటి పరిధిలో ఉంచేటటువంటి దాన్ని మనందరం కూడా ఆలోచించాలి. ఆయనని ఈ రోజు భవిష్యత్ తరాలకి ఆయన ఆలోచనలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అనేక రకాలైన వ్యక్తులు తమ తమ స్వార్థం కోసం మాట్లాడుతుండొచ్చు కాక, కానీ ఏది ఏమైనా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు సమానమే, ఆ సమసమాజ స్థాపన దిశగా అడుగులేసినటువంటి ఆయన ఒక ఆలోచనని మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఈ రోజు మనం మతానికి కులానికి పరిమితం చేసి మాట్లాడితే ఆయన యొక్క స్థాయిని తగ్గించినట్టే అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మన ముఖ్యమంత్రి దాంట్లో ఇబ్బంది వస్తుందని చెప్పి తెలుసు. అయినా సరే ఎవరి హక్కులు వాళ్ళకు ఉండాలా, ఎవరి దాంట్లో ఏ కమ్యూనిటీ ఎంత ఉందో తెలవాలా. తొంభై ఆరు సంవత్సరాల నుంచి తెలియనటువంటి లెక్కల్ని మనం ఒక లక్ష మంది ఎన్యూమరేటర్స్ పెట్టి ప్రతి కమ్యూనిటీని ఎంత ఉందో దాదాపు వాళ్ళందరినీ కూడా యాభై నాలుగు యాభై ఆరు పర్సెంట్ ఈరోజు బీసీ కులగణన వచ్చింది. అదంతా కూడా లెక్కలతో ఉన్నాయి. దాన్ని కూడా ఈ రోజు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. తక్షణం అక్కడి నుంచి వస్తే ఖచ్చితంగా కులగణన కూడా దాని వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి దాని లెక్క ప్రకారం ఖచ్చితంగా తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుంది. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా రేపు రాజకీయంగా మన జరిగి మన జరిగినటువంటి కులగణన ప్రకారం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. తప్పకుండా వారు చెప్పినటువంటి విధంగానే తప్పకుండా పని చేపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక గొప్ప మహానుభావుని విగ్రహం ఈ రోజు కందనెల్లి గ్రామంలో పెట్టుకోవడం ఈ గ్రామానికే ఒక వన్నె తీసుకొచ్చి ఇప్పుడే అన్న చెప్తా ఉన్నాడు, విగ్రహం అంటే ఇట్లా ఉండాలా, నేను ఎన్ని విగ్రహాలు చూసినా కానీ కందనెల్లిలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూడలేను, అందుకే నాకు ఎన్ని పనులున్నా ఈ రోజు మన జయరాజ్ అన్న చెప్తా ఉన్నాడు, నేను ఈ విగ్రహావిష్కరణలో ఖచ్చితంగా నేను రావాలి, ఏ చాలా పనులున్నాయి అయినా వచ్చి ఖచ్చితంగా అంబేద్కర్ గురించి చెప్పి కందనెల్లి గ్రామస్తులందరినీ కూడా, గ్రామస్తులే కాకుండా యావత్ తాండూరు నియోజకవర్గాలందరినీ కూడా మోటివేషన్ చేసి కంపల్సరీ నా యొక్క ఇది చేస్తానని చెప్పి కూడా రావడం చాలా సంతోషకరమైన విషయం. నాకు ముఖ్యంగా ఈరోజు స్త్రీని కానివ్వండి, కందనెల్లి సోదరి సోదరులు అందరూ కూడా, మధుసూదన్ రెడ్డి వీరందరూ కూడా ప్రత్యేకంగా నాలుగైదు రోజుల నుంచి కూడా ఆయన ప్రతిరోజు కూడా ఈ టైంలో రావాలి, ప్రసాదాన్ని ఖచ్చితంగా దొరక రావాలని చెప్పి చెప్పినందుకు వారికి కూడా వారు చెప్పినట్లే అన్న కూడా ఈరోజు ఉదయం గవర్నర్ దగ్గర ప్రోగ్రామ్ ఉంది, అయినా సరే మాకు పదకొండు గంటలకు ఈరోజు పెద్దేముల్ల ఆల్రెడీ రెవెన్యూ సదస్సు ఉన్నది తరపున వారికి.
మనం ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. దీనికి ముజీబ్ గారు మరి ఆ విగ్రహం పెద్ద ఎత్తున ఇక్కడ ఇవ్వడము చాలా సంతోషం. మీ విగ్రహాలన్నీ కూడా ఎందుకు పెట్టుకుంటామంటే మహానుభావులు అన్నింటినీ కూడా మన దేశానికి డాక్టర్ అంబేద్కర్ గారు ఎన్నో సేవలు చేసినారు. మరి అంబేద్కర్తో పాటు మరి బాబు జగజీవనరావు గారి, గాంధీ గారు అందరూ కూడా మన విగ్రహాలు పెట్టుకుంటున్నాం. ఈ విగ్రహాలన్నీ పెట్టడం వల్ల వాళ్ళు ఏదైతే మంచి పనులు చేసినారో, వాళ్ళు ఏదైతే భారతదేశాన్ని ప్రపంచంలో ముందుండే విధంగా వారు ఏ కళలైతే కన్నారో ఆ కళలన్నీ మనం నిజం చేయాలని చెప్పేసి, ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి యువకులంతా కూడా, ఇలా చదువుకున్న వాళ్ళంతా కూడా మరి ఆ విగ్రహాలను చూసి వాళ్ళు ఏదైతే పేద పేద ప్రజల గురించి కళలు కన్నారో ఆ కళలన్నీ కూడా నిజం చేయాలని చెప్పేసి ఈ విగ్రహాలను కూడా పెట్టుకుంటున్నాం. మరి డాక్టర్.
ప్రాంతాలకు వెలుగునిచ్చిన సూర్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఎవరెస్ట్ శిఖరం లాంటి వాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తిగతం వ్యక్తిగతం కాదు, వ్యక్తి వ్యక్తిగా కాదు, ఒక శక్తి మనందరి శరీరాల్లో ప్రవహిస్తున్నారు. ఈ భూప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఉంటుంది. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు, పార్లమెంట్ నుంచి గ్రామ పంచాయతీల వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సజావుగా జరుగుతున్నది అంటే దానికి కారణం.
ముజిపన్న గారు మాటలతోనే కాకుండా వారి చేతలను మన కళ్ళ ముందన చూపించిండ్రు కాబట్టి వారికి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ ఇవ్వడం.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.